This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. రాఘవేంద్ర యూపీవీసీ కంపెనీలో ఉన్నాము. కంపెనీ అధినేత అశోక్ రెడ్డి గారిని కలవబోతున్నాము. ప్రజలందరికీ, పరిశ్రమలకి, కార్యాలయాలకు కావాల్సిన అద్భుతమైన నాణ్యతతో కూడిన యూపీవీసీ డోర్స్, విండోస్ ఇక్కడ తయారు చేస్తున్నారు. ఈ కంపెనీ అందిస్తున్న ఉత్పత్తులు ఏంటి, వాటి ప్రత్యేకత ఏంటి అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాము.
అశోక్ రెడ్డి, రాఘవేంద్ర టింబర్ మార్ట్ నుంచి, రాఘవేంద్ర యూపీవీసీ యూనిట్ నుంచి మాట్లాడుతున్నాం. దాదాపు ఆరు రకాల ప్రొఫైల్స్ తోటి ఉత్పత్తి చేస్తున్నాము. ఫస్ట్ విండోస్, తర్వాత ఫ్రెంచ్ డోర్స్, మనకు ప్యానల్ డోర్స్ కూడా యూపీవీసీలో వస్తున్నాయి. నాణ్యత విషయంలో వచ్చేసరికి ముందుంటామండి. రాఘవేంద్ర గ్రూప్ అంటేనే నాణ్యత. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే బేసిక్ ప్రొఫైల్ వచ్చేసరికి చైనా నుంచి ఇంపోర్ట్ అవుతుంది. అది వచ్చేసరికి త్రీ థర్టీ రూపీస్ స్టార్ట్ అవుతుంది. త్రీ థర్టీ రూపీస్ స్టార్ట్ అయ్యి సిమ్ సిమ్టా వచ్చేసరికి ఇది ఇంటర్నేషనల్ స్టాండర్డ్, మన ఇండియన్ బ్రాండ్. ఇది వచ్చేసరికి ఈరోజు వేకా తర్వాత పర్ణ వాళ్ళకు ఏమాత్రం తీసిపోదు. ఈ బ్రాండ్ గురించి గొప్పతనం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ వర్జిన్ మెటీరియల్తో తయారవుతుంది ప్రొఫైల్. తర్వాత ఏంటంటే మెయిన్ క్వాలిటీ ప్లస్ రీజనబుల్ ప్రైస్లో వస్తుంది అనమాట. బయట వచ్చేసరికి ఇది నైంటీ సీరీస్లో వచ్చేసరికి మనకు ఆరు వందల రూపాయలు ప్లస్ జిఎస్టీ ఉంటుంది. మన కంపెనీ వచ్చేసరికి hundred percent reinforcement steel, reinforcement steel అంటే లోపల వచ్చేటటువంటిది, plus stainless steel mesh plus five mm glass తోటి మనకు ఫోర్ సెవెంటీ రూపీస్లోనే ఇవ్వడం జరుగుతుంది. ఇంక్లూడింగ్ ఇన్స్టాలేషన్ కూడా ఉంటుంది. తర్వాత సర్వీస్ కూడా బాగా ఉంటుంది మనది. తర్వాత ఇది కాకుండా మనకు బేసిక్ అంటే రెంట్ పోర్షన్స్, తర్వాత అపార్ట్మెంట్లో వీటికి ఉంటాయి కదా, వాటిలో కూడా ఏంటంటే త్రీ థర్టీ రూపీస్ వచ్చే వరకు రీఎన్ఫోర్స్మెంట్ ఉండదు. కింద ఈ టైప్లో అల్యూమినియం ట్రాక్ కూడా ఉండదు. అల్యూమినియం ట్రాక్ అంటే ఇది. వీటి మీద మనం క్వాలిటీ కావాలంటే మటుకు త్రీ సిక్స్టీ పైన అయితే మనకు అనుకున్న క్వాలిటీ వస్తుంది. యూపీవీసీ అనగానే ఏమనుకుంటారంటే ఈ రోజులలో చీప్ పెట్టాలని చూస్తారు. ఎప్పుడే కానీ చీప్ క్వాలిటీ అనేది మనకు టూ త్రీ ఇయర్స్లోనే ఫస్ట్ నుంచి కూడా స్టార్టింగ్లో మన మూమెంట్లో కానీ సతాయిస్తుంటుంటుంది. అలా కాకుండా లోపల స్టీల్ పెట్టేసుకొని కింద అల్యూమినియం ట్రాక్ పెట్టుకుంటే మూడు వందల అరవై రూపాయలు స్టార్ట్ అవుతాయి. ఆఫ్ రూపాయి ఆ యొక్క స్టాండర్డ్ నుంచి వెళ్ళడము వినియోగదారులకు ఉత్తమము. మనం వచ్చేసరికి ఐదు రకాల ఉత్పత్తులు చేస్తున్నాము. తర్వాత ఏంటంటే రాష్ట్రాల కంటే ఫస్ట్ మన హైదరాబాదే పెద్ద మార్కెట్. మన హైదరాబాద్ నలుమూలలో సప్లై చేస్తున్నాం. మీడియం రకం ఇళ్ళకైతే మనకు స్టార్టింగ్ ఎయిటీ సిరీస్లో మూడు వందల అరవై రూపాయల నుంచి సప్లై చేస్తున్నాం. అంటే వాళ్ళు ఈ రోజులలో ఏంటంటే కాంట్రాక్ట్ మేస్త్రికి ఇల్లు కట్టడంతో వాళ్ళు ఏంటంటే లీస్ట్ కావాలి లీస్ట్ కావాలంటే ఇప్పుడు మూడు వందల ముప్పై రూపాయల నుంచి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా తక్కువ కావాలంటే చేయొచ్చు రెండు వందల ఎనభై రూపాయలు కూడా. కానీ వాటిలో పెట్టగానే మనకు అనిపిస్తుంటుంది ఏంటంటే ఎందుకు పెట్టామా అని చెప్పేసి, క్వాలిటీ ఉండదు, వర్షం పడితే నీళ్ళు మొత్తం లోపలికి వస్తుంది.
మీకు ఫైవ్ ఇయర్స్ కూడా సర్వీస్ అప్పుడే తీసేయాల్సి వస్తుంది. మనం ఇచ్చేది ఏదైతే ఎయిటీ సిరీస్లో మూడు వందల అరవై రూపాయలు స్క్వేర్ ఫీట్ చెప్తున్నామో వీటికి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ స్టీల్ వేయడం జరుగుతుంది. కింద అల్యూమినియం ట్రాక్ వస్తుంది. ప్రొఫైల్ కూడా మీడియం స్టాండర్డ్ ఉంటుంది. ఇంకా హై ఎండ్ కావాలనుకు ఇవి ఇవి వచ్చేసరికి మనకు మీడియం సైజ్ ఇల్లుకు, తర్వాత అపార్ట్మెంట్లు కూడా. హై ఎండ్ అంటే మన సొంత ఇల్లు ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ విలాస్ ఉంటాయి, తర్వాత హై ఎండ్ అపార్ట్మెంట్లు ఉంటాయి కదా. వాటికి వచ్చేసరికి ఏంటంటే తప్పకుండా నైంటీ సిరీస్లో తీసుకుంటే మన్నికగా ఉంటుంది. ప్లస్ అన్ని కోటి రూపాయల పైన పెట్టి విల్లాలు కానీ అపార్ట్మెంట్ కానీ ఈవెన్ ఇల్లు కూడా కట్టినప్పుడు మనకు విండోస్ అనేది గాలికి వెలుతురుకు ఎప్పుడు ఓపెన్ చేసుకుంటాం కనుక అవి మనం తీసినప్పుడల్లా మనకు ఈజీ మూమెంట్ ఉండాలి. అయితే తీస్తున్నప్పుడు మనకు హ్యాపీగా ఉంటూ ఉండాలి. వాటితో కుస్తీ పట్టినట్టు ఉంటే మనకు అనవసరమైన మన ఇంట్లోనే మనకు ఇరిటేషన్ స్టార్ట్ అవుతుంటుంది. అందుకే క్వాలిటీ మీరు కాంప్రమైజ్ కాకండి. రీజనబుల్ ప్రైస్లో మనకు చాలా అంటే చాలా డిస్కౌంట్ ప్రైస్లో మీకు మంచి ఉత్పత్తులు ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర ఐదు రకాల బ్రాండ్లు ఉన్నాయండి. కస్టమైజ్డే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మన ఒక స్టాండర్డ్ సైజ్ ఉండదు. అక్కడ బిల్డింగ్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడ ఉన్న మెజర్మెంట్లు మనం సైట్కి వెళ్ళేసేసి మన టెక్నీషియన్ మెజర్మెంట్ తీసుకొని మన దగ్గర తయారు చేసేసి తిరిగి తీసుకుపోయి అక్కడ ఫిక్సింగ్ చేయడం జరుగుతుంది. ఇంత ఫాస్ట్గా జరిగే నిర్మాణాలకు కలప సరిపోదు. కలపలో ఇప్పుడున్న మ్యాన్ పవర్ కూడా సరిపోదు. యూపీసీ అంటే బల్క్ ప్రొడక్షన్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందరూ కూడా వుడ్ తోటి కంపేర్ చేసుకుంటే కొన్ని మెష్ తోటి వుడ్లో రావాలంటే కాస్ట్ ఎక్కువ అవుతుంది. అదే మన తక్కువ కాస్ట్లో యూపీసీ అందుబాటులో ఉంది కనుక యూపీసీని కూడా తీసేసాలంత ఇది లేదు. వీలైనంత వరకు వీలైతేనే కలప వాడాలి, వీలు కాని ప్లేస్లో యూపీవీసీ పెట్టవచ్చు. యూపీవీసీ మెజర్మెంట్ అనేది ఎంఎంల మీద ఉంటుంది, కలప వచ్చేసరికి ఇంచెస్ల మీద ఉంటుంది. మెజర్మెంట్లు అనేది టింబర్ మెజర్మెంట్ టింబర్కి ఉంటుంది, యూపీవీసీ మెజర్మెంట్ యూపీవీసీకి ఉంటుంది. ఇది మాకు ఆర్డర్ ఇవ్వగానే ఏంటంటే మామూలుగా మనం ఇచ్చే స్టాండర్డ్లో ఇప్పుడు ఏదైతే సిమ్టా అటువంటి కంపెనీ చెప్పాం కదా, అటువంటి ప్రొఫైల్ వాళ్ళు కంపెనీ తయారు చేస్తే వాళ్ళు వచ్చేసరికి minimum fifteen to twenty days time అడుగుతారు. మా దగ్గర ఆ ప్రాబ్లం లేదు, మాకు ఆర్డర్ ఇచ్చిన త్రీ డేస్లోనే సప్లై చేయగలుగుతాం. అంటే మీరు ఇంత ఫాస్ట్ ఇలా చేస్తారంటే మా దగ్గర మిషనరీ ప్లస్ టెక్నీషియన్స్ ఫిట్టింగ్ చేసేటటువంటి సిబ్బంది కూడా మాకు అందుబాటులో అహర్నిశలు అందుబాటులో ఉన్నట్లు ఇది సాధ్యమవుతుంది. దీంట్లో ముఖ్యమైన విషయం ఫిట్టింగ్ చేసిన తర్వాత కూడా మా దగ్గర నుంచి ఫిట్ చేసిన ఒక్క కంప్లైంట్ ఇంతవరకు రాలేదు. అంటే నీళ్లు లోపలికి వస్తుంది, విండోస్ క్లోజ్ కావట్లేదు, స్ట్రక్ అవుతున్నాయి, తర్వాత మీకు పనితనం సరిగా లేదు, మాకు మేము సాటిస్ఫై కాలేనటువంటి ఇటువంటి ఇబ్బందులు ఎక్కడి నుంచి కూడా ఇంతవరకు రాలేదు. ఫస్ట్ యూపీసీ అనగానే వాళ్ళు ఏమంటారంటే మేము ఇచ్చిన రేటుకు వేరే వాళ్ళు ఇచ్చిన రేటు చాలా తేడా ఉందంటారు. అప్పుడు మేము మా ఉత్పత్తి తీసుకొచ్చి ఫ్యాక్టరీలో చూపిస్తాం, ఈ రకంగా చేస్తారంటే ప్రతి ఒక్కరు చూపిస్తారంటే చూపించడం కాదు సార్, కానీ చేసిందని చూపించమంటాం. అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఫిట్ చేసింది ఎక్కడ చూపిస్తే మనం ఫిట్ చేసింది మన ఫ్యాక్టరీలో కాదు సైట్లో కూడా చూపిస్తాం కదా, చూసిన తర్వాత వాళ్ళ వేరియేషన్ తెలుస్తుంది. అంటే మీరు ఈ రకంగా చేస్తారు నమ్మకం ఏంది అంటారు. అంటే అలానే చెప్పడం కాదు సార్, చూపించాం కదా అన్న చెప్తాం కదా. మనం చెప్పిన తర్వాత వాళ్ళకి ఫిక్స్ చేసినాక వాళ్ళు గృహప్రవేశం చేసినాక ఆ మూమెంట్ చూసినాక వాళ్ళ సంతోషాన్ని మీరు నిజానికి అంటే ఈ రోజులలో కూడా ఈ రకమైనటువంటి వాళ్ళు ఉండడం చాలా అరుదు. అంటే మీలాంటి వాళ్ళు ఉండడం కూడా ఈరోజు చాలా మాకు సంతోషం కలిగిస్తుంది అంటారు.